Hi, welcome to VIP Properties. ఇప్పుడు మీకు అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్ అనేది చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్. ఈ వెంచర్ నుంచి మనకి ఆ ఫామ్ ల్యాండ్ వరకు 40 ఫీట్ రోడ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది చూసుకోవచ్చు, హెచ్ఎండి నుంచి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. 40 ఫీట్ నుంచి స్ట్రేట్ లోపలికి వచ్చిన తర్వాత మనకి కడిలేసిన ఓపెన్ ప్లేస్ అనేది ఫామ్ ల్యాండ్ అనేది మనకు వ్యవసాయ భూమి. ఈ వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఎగ్జాక్ట్లీ 1 ఎకర్ ఉంటుందండి. ఇది 1 ఎకరం వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇది వచ్చేసి మనకి హెచ్ఎండి లేఅవుట్ పక్కనే వస్తుంది. డైరెక్ట్ వెంచర్ నుంచి 40 ఫీట్ రోడ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఎగ్జాక్ట్లీ బీబీనగర్ ఎయిమ్స్ బ్యాక్ సైడ్ వస్తుందండి. కొండమడుగు నుంచి జైనపల్లి వెళ్ళే రూట్లో ఉంటుంది. HMDA venture and Sierra health city back side వస్తుంది. హెల్త్ సిటీ బ్యాక్ సైడ్ నుంచి లోపలికి రావాలి. 40 ఫీట్ రోడ్ చూసుకోవచ్చు. మనకి మెయిన్ ఖమ్మం నుంచి మెయిన్ రోడ్ నుంచి 40 ఫీట్ రోడ్ ఇక్కడ వరకే వస్తుందండి. డాంబర్ రోడ్ అనేది మనకు జస్ట్ ఒక 100 మీటర్స్ బిఫోర్ ఆగిపోయి ఉన్నది. అక్కడ నుంచి మన వెంచర్కి ఇది డైరెక్ట్ 100 ఫీట్ రోడ్ అండి. ఇందులోకి మన ల్యాండ్ వరకు ఉంటుంది మట్టి రోడ్ అనేది. ఇది కూడా డాంబర్ రోడ్ వేస్తున్నారు. ఇది బీబీనగర్ ఎయిమ్స్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ 1 ఎకర్ ఉంటుంది. ఫామ్ హౌస్కి అయితే చాలా బాగుంటుంది. ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళు మంచిగా ఉంటుందండి ఇది. మీకు దీనికి రైతు బంధు కూడా వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి లిటిగేషన్స్ లేదు. Clear title. బీబీనగర్ కొండమడుగు బ్యాక్ సైడ్ వస్తుంది, AIIMS back side. Thank you, thank you for watching.